హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ వీడియో అయితే 25th December vlog అనమాట. చాలా లేట్గా పెడుతున్నాను వీడియోస్ అయితే, కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందువల్ల నేను యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. ఎవరైనా సరే నాలాగా ఏమైనా ఇష్యూస్తో కొంచెం వీడియోస్ పెట్టలేకపోతే ఛానల్లో యాక్టివ్గా ఉండడానికి మినిమం కనీసం షార్ట్స్ అయినా అప్పుడప్పుడు ఒకటి పెడుతూ ఉండండి, లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో ఏదన్నా పోస్ట్ చేస్తూ ఉండండి. అలాగని కంప్లీట్గా మాత్రం వదిలేయొద్దు. అంటే అందరికీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, కొన్ని కొన్నిసార్లు ఏదో ఒక ఇష్యూస్ వస్తుంటాయి, మన పర్సనల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, ఇలాగ ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇలా ఛానల్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీరు మాత్రం అలా వదిలేయకుండా ఏమన్నా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయినా కానీ, లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ కానీ కంపల్సరీగా పెట్టాలి. మనం 6 మంత్స్ వరకు మనం ఎలాంటి యాక్టివిటీ మన ఛానల్లో జరగలేదనుకోండి, మన ఛానల్ మానిటైజేషన్ అనేది పోతుందనమాట. మనం ఆ మానిటైజేషన్ అవ్వడానికి ఎన్ని ఇబ్బందులు పడతామో కదా, అంత త్వరగా అందరికైతే మానిటైజేషన్ అవ్వదు. ఇంక వచ్చిన దాన్ని వదులుకోకూడదు అనమాట. అంటే చెప్తున్నాను అదే, అన్ని రోజులు ఒకేలాగా సాఫీగా జరగవు. ప్రెజెంట్ అయితే నాకు త్రోట్ పెయిన్ వల్ల నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ చేయలేకపోతున్నాను. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ నేను వాయిస్ ఓవర్ చేయలేకపోతున్నాను. 1 మినిట్ షార్ట్ చేయడానికి నాకు చాలా టేక్స్ పడుతుంది అనమాట. ఎక్కడో చోట తడబడడం, తీయడం, లేకపోతే కొంచెం పెయిన్ వచ్చి ఆగిపోవడం అలా అవుతుంది. ఇంకా లాంగ్ వీడియోస్కి అయితే చేయడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. అందువల్ల లేట్గా వస్తున్నాయి. అన్నీ నార్మల్ అయిపోయాక మళ్ళీ ఒక టైమింగ్స్ అనేవి సెట్ చేసుకుంటూ, అంతకుముందు డైలీ పోస్ట్ చేసేదాన్ని, తర్వాత వీక్లీ 3 వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని, మండే ఒకటి, అలాగే వెన్స్డే, ఫ్రైడే ఇలా పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు ఒక షెడ్యూల్ అనేది ఉండడం లేదు, దానివల్ల నాకే ప్రాబ్లం అవుతుంది. కానీ మరి నేను ఏం చేయలేకపోతున్నాను. ఇంకా రెస్ట్ తీసుకోవడం, లేకపోతే కుదిరినప్పుడు పెట్టడం తప్ప ఇంకా నేను ఇంకేం చేయలేకపోతున్నాను. అందుకని ఎవరైనా ఛానల్లో ఉన్న వాళ్ళైతే ఏదొకటి షార్ట్ కానీ పోస్ట్ కానీ పెట్టండి, కానీ అలా వదిలేయొద్దు ఛానల్ని. ట్రై చేయండి వీడియోస్ అయితే చేయడం కోసం. మార్నింగ్ నేను కొంచెం ఫ్రెష్ అవ్వగానే కేక్ బేస్ పెట్టేశాను. పిల్లలు నిద్రపోతున్నారు, చలిగా ఉంది కదా, నేను లేపలేదు. ఇప్పుడు వింటర్ బ్రేక్ నడుస్తుంది ఇక్కడ, హాలిడేస్ అనమాట, వింటర్ హాలిడేస్. సంక్రాంతి హాలిడేస్ అలా ఇక్కడ ఉండవు, కానీ కలకత్తాలో వింటర్ బ్రేక్ ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్నే లేవగానే వాళ్ళతో అరిచి అరిచి ఇంకా నాకు నొప్పి అవుతుంది అనేసి వాళ్ళు ఎంతసేపు నిద్రపోతే అంతసేపు అలా పడుకొని ఇస్తున్నారు. ఒక్కోసారి 9-10 దాకా కూడా నిద్రపోతున్నారు. ఇంకా హాలిడేసే కదా అండ్ నేను వదిలేస్తున్నాను. తర్వాత మళ్ళీ మండే నుంచి అంటే జనవరి 6th నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పుడు ఎటు ఎర్లీగా చలిలో లేవాలి, స్నానం చేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి కదా అనేసి ఇంకా వదిలేస్తున్నాను.
కేక్ అయితే కొంచెం ఎక్స్ట్రా బేక్ చేశాను, పిల్లలకి cake sakal చేద్దామనేసి. హాఫ్ కేజీ కేక్ కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా బేక్ చేశాను అనమాట. ఆల్రెడీ ఇక్కడ గనాష్ కూడా రెడీ చేసి పెట్టేశాను. నేను గనాష్ క్రీమ్లో కూడా యాడ్ చేస్తాను, అందుకోసమని ఏదైతే పైన యాడ్ చేయాలనుకుంటానో అది ఇలాగ జల్లించి పెట్టేశాను. అంటే మనకి చాక్లెట్ ముక్కలు అవి రాకుండా ఒక బౌల్లో పైన స్ప్రెడ్ చేయాలనుకున్నదేమో ఇలా జల్లించి పెట్టే, చల్లగా ఉంది కదా, టైట్ అయిపోయింది. అంటే థిక్ గనాష్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసరికి క్రీమ్లో యాడ్ చేసేస్తాను ఈ గనాష్. ఇంకొంచెం ఇంకా గనాష్ ఉంది. ఈ గనాష్ వచ్చేసరికి క్రీమ్లో అలాగే కేక్ సెకల్లో యాడ్ చేసేస్తాను. దీంట్లో చాక్లెట్ ఇంకా సరిగా మెల్ట్ అవ్వలేదు. ఆ చాక్లెట్ నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అనేసి నేను కంప్లీట్గా మెల్ట్ చేయాలన్నమాట. ఎంతైతే పైన స్ప్రెడ్ చేయాలనుకుంటానో దాన్ని కొంచెం ఇలాగ తీసేసాక ఆ తర్వాత చాక్లెట్ అలాగే ఉంచేస్తా. చిన్న చిన్న ముక్కలు నోటికి తగులుతుంటుంది కాబట్టి థిక్ గనాష్ అనమాట. మన స్పూన్తో తీస్తేనే అర్థమవుతుంది. ఇలా థిక్ గనాష్. ఇది కేక్ సెక్కల్లో యాడ్ చేస్తాను, అలాగే క్రీమ్లో కూడా యాడ్ చేసేస్తాను. కేక్ సెక్కల్ మోల్డ్ వచ్చేసరికి ఈ బాక్స్లో ఉంది, తీస్తాను. చేసిన ఒక పిచ్చి పని చూపిస్తాను చూడండి, బద్ధకం పని అనుకోవాలి. మామూలుగా మనకి ఇక్కడ ఇది కొత్తది కదా, ఇలా ఇస్తారు. ఇక్కడ ఇది హోల్ పెట్టుకోవాలి మనం, ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. అయితే నేను జస్ట్ ఫింగర్తో ఇలా అంటే ఇక్కడ దీనికి సెకండ్ దానికి హోల్ పడిపోయింది, దీనికి హోల్ పడిపోయింది కదా అని దీన్ని కూడా అలాగే గట్టిగా ఉంటే ఇది ఇరిగిపోయింది, అంటే ఇలాగ వచ్చేసింది అనమాట. అందుకని జాగ్రత్తగా మీరు ఎవరైనా ఇలాంటి కొత్త సిలికాన్వి ఏమన్నా కొనుక్కున్నప్పుడు జాగ్రత్తగా హోల్ పెట్టుకోండి. చిన్నగా ఇక్కడ హోల్ పెట్టుకోవాలి, అదే ఈ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇలా ఇక్కడ మనం ఐస్ క్రీమ్ స్టిక్ పెడతాం, ఇక్కడ హోల్ పెట్టుకోవాలి. అయితే దీన్ని ఇట్లా ఫింగర్తో ఇలా అంటే నేలతో వచ్చేసింది కదా అన్న ఉద్దేశంతో దీన్ని కూడా గట్టిగా అంటే అది ఊడిపోయింది మొత్తం ఇలాగా.
ఈ cake sickle మోల్డ్ మీకు కనుక ఖచ్చితంగా దొరికితే తీసుకోండి, అవైలబుల్గా ఉంటే ఎక్కడైనా తీసుకోండి. అంటే ఎప్పుడు కేక్సే కాకుండా ఇలాంటివి చేసిస్తే పిల్లలకి చాలా ఫన్గా ఉంటుందన్నమాట. ఏదో కొత్త తిన్నామన్న ఫీల్ కూడా ఉంటుంది, మనకు కూడా ఒక కొత్త ట్రై చేసామన్న ఇది కూడా ఉంటుంది. నేనైతే కేక్ కొంచెం ఎక్స్ట్రానే చేశాను కాబట్టి ఎంతైతే కేక్కి కావాలో అంటే హాఫ్ కేజీ కేక్ ఆ లేయర్స్ తీసేసి మిగతాది నేను పక్కకు పెట్టేశాను కేక్ సెక్కలు ప్రిపేర్ చేయడం కోసం. ఇంక తర్వాత లంచ్ పనులు అవన్నీ చూసేసుకొని ఆ తర్వాత కేక్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ ఉసిరికాయ చట్నీ అయితే నేను యూట్యూబ్లో చూసి పెట్టాను అనమాట. మా వారికి చాలా ఇష్టం ఉసిరికాయ చట్నీ అంటే, ఆయన తెచ్చుకున్నారు. అది మనకి ఎలా చేయాలో తెలీదు. యూట్యూబ్ చూసారా ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందో మనకి, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అదంతా మన చేతుల్లో పని. లైట్గా మేతి పప్పు చేసేసాను, దానికి కాంబినేషన్గా ఊర మిరపకాయలు మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడు పెడతారనమాట. అమ్మ వాళ్ళ దగ్గర ఉండవు కానీ అత్తమ్మ వాళ్ళైతే ఎప్పుడు స్టాక్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అలాగే ఏదో యూట్యూబ్లో ట్రై చేసిన నేను ఉసిరికాయ చట్నీ. లంచ్ అయిపోయాక ఈ కేక్ సెక్కల కోసం మనం తీసి పెట్టాం కదా కేక్ని. మీ దగ్గర ఎప్పుడైనా కేక్ మిగిలిపోయినాయి, అది ఏ ఫ్లేవర్ అయినా సరే, కానీ దాంట్లో ఇలాగ గనాష్ యాడ్ చేసుకొని థిక్ గనాష్ని మనం కేక్ సెక్కల్ని 2 టైప్స్గా అరేంజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గనాష్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసేసి మనం cake sakal మోల్డ్ ఉంది కదా, ఆ మోల్డ్లో పెట్టి ఆ తర్వాత ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే పెట్టాను. ఇది నాకు కొంచెం ఈజీ వే అనిపిస్తుంది ఇంట్లో వర్క్ అయితే. అదే కొంచెం బయట ఆర్డర్స్కి అయితే ఇంకా నీట్గా చేసి ఇవ్వాలి. ఒకవేళ ఆర్డర్స్కి చేసి ఇచ్చే పని అయితే ముందుగా మనం ఏ చాక్లెట్ అయితే యూస్ చేయాలనుకుంటున్నామో, అంటే వైట్ కానీ లేకపోతే ఏదైనా కలర్డ్ చాక్లెట్, ఫ్లేవర్డ్ చాక్లెట్స్ వస్తాయి కదా, అవి కానీ డార్క్ కానీ మిల్క్ కానీ యూస్ చేయాలనుకున్నాం, దాన్ని చక్కగా మెల్ట్ చేసి ఫస్ట్ ఆ cake sakal మోల్డ్ ఉంది కదా అందులో వేసి సెట్ చేశాక, అంటే మొత్తం స్ప్రెడ్ చేశాక ఆ తర్వాత కేక్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గనాష్ యాడ్ చేసి దాన్ని పెట్టి మళ్ళీ పైనుంచి కూడా లేయర్ వేయాలన్నమాట చాక్లెట్ది. ఆ తర్వాత అది మంచిగా సెట్ అయ్యాక మనం మోల్డ్లో నుంచి అయితే తీయాలి. నేనేం చేశానంటే నార్మల్గా ఫస్ట్ ఈ కేక్ స్పాంజ్ ఉంది కదా దాన్నే అరేంజ్ చేసేసి స్టిక్స్ పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను సెట్ అవ్వడం కోసం. అదంతా మనం ముద్దలా కలిపి పెట్టాం కదా, ఆ గనాష్ అయితే మంచిగా సెట్ అయిపోయి ఐస్ క్రీమ్ ఫామ్లో అది మంచిగా షేప్ వచ్చేస్తుంది. అందుకోసమని నేను ఫ్రిడ్జ్లో సెట్ చేసేసి కేక్ కోసం అయితే వర్క్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ కేక్ కాబట్టి 1 కప్ విప్పింగ్ క్రీమ్ అయితే విప్ చేసుకుంటున్నాను. నేను ఏదైతే ఇక్కడికి వస్తే జరుగుద్దని అనుకున్నానో సేమ్ అదే అయితే జరిగింది. ఖమ్మం నుంచి కూడా కేక్ ఆర్డర్స్ అయితే వచ్చినాయి, కానీ ఆ రోజు మా వారు చాలా బిజీగా ఉన్నారు. నన్ను ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ ఆర్డర్స్ డెలివరీ చేసే అంత ఇదిగా లేరనమాట. ఆయన అన్నారు ఒకవేళ అవైలబుల్గా ఉన్నా కానీ ఆర్డర్స్ అయితే కమాండ్ హాస్పిటల్ నుంచి తీసుకోకు, ఫుల్ ట్రాఫిక్ ఉంది, నీకు ట్రాఫిక్లో ఇబ్బంది అయిపోయి కేక్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది, తీసుకోవద్దులే అని చెప్పేశారనమాట. నాకు చాలా బాధేసింది. ఫస్ట్ టైం నా చేత్తో నేను తీసుకోలేను, తెచ్చివ్వలేనులేండి అనేసి అని అన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళకి చుట్టూ అవైలబుల్గా కమాండ్ హాస్పిటల్ చుట్టూ ఒక 3 షాప్స్ ఏమో ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లోనే పోయి తెచ్చుకోవచ్చు. ఎవరు మన కోసం వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా కూడా ఈ 3 కిలోమీటర్స్ అంత ట్రాఫిక్ దాటుకొని వచ్చి ఒక కేక్ తీసుకొని వెళ్ళడానికి వాళ్ళు కూడా ఇది కాదు కదా, ఈ ఒక్కసారికే కదా దగ్గరలో ఉన్న తీసేసుకుందాము అని అనుకుంటారు. కానీ అంటే ఎప్పుడు మన దగ్గర తీసుకునే వాళ్ళు కూడా ఒక 3 కిలోమీటర్స్ అంత ట్రాఫిక్లో అంత పెట్రోల్ ఖర్చు చేసుకొని వచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలని అనుకోరు కదా. నేను వెళ్ళి ఇవ్వాలంటే అయ్యే పని కాదు. అంటే ఆయన లేకుండా నేను వెళ్ళి ఇవ్వడానికి కుదరదు. ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా ఉండదన్నమాట. ఒక 500 మీటర్స్ అలా నడుచుకుంటూ దాటి వెళ్తే అక్కడికి వెళ్ళి బస్ ఎక్కాలి. అమ్మో కలకత్తా బస్సులో ఎక్కడం కంటే నడుచుకుంటూ పోవడం బెటర్ అనమాట. అంత బీడు ఉంటుంది, అంత రష్ ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి నేను ఇంకా చేయలేనులేండి, నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా చేస్తాను, ఇది ప్రాబ్లం అనేసి చెప్పాను. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి ఈ చిన్న కేక్ కోసం ఇక్కడ దాకా అయితే రాలేరు కదా అని ఇంకా లైట్ తీసేసుకున్నారనమాట. నాకు చాలా బాధేసింది. నేను కేక్స్ అంటే నాకు ఎంత ఇష్టమో కానీ నేను చెయ్యను అని చెప్పడానికి నాకు ఎంత బాధేసిందో. ఇదైతే ఇక్కడ కేకే, అంటే మన దగ్గర కేకే అనమాట. అందుకని ఇదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కేక్ అయితే చాక్లెట్ ఫ్లేవర్లో చక్కగా క్రీమ్లో కూడా గనాష్ యాడ్ చేశాను. మీ chocolate cake డిమాండ్ ఇంకా బాగా పెరగాలంటే ఇలాగ చేయండి, భలే ఉంటుంది. చాక్లెట్ గనాష్ని క్రీమ్లో కూడా యాడ్ చేసేసి ఎక్స్ట్రా కొంచెం చాకో చిప్స్, మామూలుగా మనకు కొంచెం కాస్ట్ పడుతుంది. యాక్చువల్గా దీన్ని అయితే చాక్లెట్ చాకో చిప్స్ ఫ్లేవర్ అని అంటారనమాట. మనం గనాష్లో కూడా చాక్లెట్ అదే గనాష్ యాడ్ చేసి చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తే దానికి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు మనం ఏంటంటే ఇంకేం ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళం కాబట్టి ఇచ్చేదేదో మంచిగా ఇవ్వాలని మనం ఎక్స్ట్రా ఎఫెక్ట్ యాడ్ చేస్తామన్నమాట, అంతే. నేను క్రీమ్లో గనాష్ యాడ్ చేశాను, అలాగే పైనుంచి కూడా చాకో చిప్స్ అనేవి యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ రోజైతే కేక్ ఆర్డర్ ఉంటుందో ఆ రోజైతే ఇంట్లో హడావిడిగా ఉంటుంది. అది ఎందుకో తెలీదు. నిజానికి నాకొక్కదానికి కాదు, ప్రతి ఒక్క ఇంట్లో వర్క్ చేసే వాళ్ళందరికీ అదే ఇలా హోమ్ బేకర్స్ అందరికీ ఉంటుంది నాకు తెలుసు. ఎందుకంటే మనం ఇంట్లో పనులు హ్యాండిల్ చేస్తూ అలాగే పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేస్తుంటాం కాబట్టి కొంచెం హడావిడే ఉంటుంది. మనకి పర్టికులర్గా ఒక ప్లేస్ ఒక రూమ్ అనేది ఉండదు. చాలామంది వరకు అయితే బాగా ఆర్డర్స్ వచ్చే వాళ్ళకి అలా ఉంటుందేమో, నాలాంటి వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను అనమాట. ఎప్పుడో ఒకటి చేసే వాళ్ళకు, లేకపోతే ఇలా స్టేట్స్ పట్టుకొని తిరుగుతూ అక్కడ ఆర్డర్ కోసం నాలాగా వెయిట్ చేసే వాళ్ళ సంగతో నేను చెప్తున్నాను అనమాట. మన మెటీరియల్ పెట్టుకోవడం కోసం కానీ, లేకపోతే మన టేబుల్ సెట్ చేసుకోవడం కోసం కానీ, ఇప్పుడు నేను వీడియోస్ కూడా తీసుకుంటాను కదా సాతమే, అలాగా నాకు లైటింగ్ ప్రాబ్లం. ఎక్కడైతే లైటింగ్ వస్తుందో అక్కడే నేను టేబుల్ సెట్ చేసుకోవాలి. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండదు. నాకు ఇటువైపు లైటింగ్ వస్తుంది కానీ స్విచ్ బోర్డ్ ఉండదు క్రీమ్ అలా విప్ చేసుకోవడానికి. క్రీమ్ వేరే చోట విప్ చేసుకొని వచ్చి నేను ఇక్కడ టేబుల్ జరుపుకుంటాను. మళ్ళీ వర్క్ అయిపోయాక ఈ టేబుల్ని ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పెడుతుంటాను. ఇలాగ డే చిన్న కేక్ అయినా పెద్ద కేక్ అయినా ఆ డే అంతా కొంచెం హడావిడిగానే ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా చిన్న కేక్ అయినా సరే, బెంటో కేక్ ఆర్డర్ వచ్చినా సరే నేను ఎంత చేస్తానంటే ఒక్కోసారి నాకు నేనే మరీ ఎక్కువ చేస్తున్నాను, ఎక్కువ పెట్టేసుకుంటున్నానా అని అనిపిస్తుంది. ఇన్స్టాలో వెతుకుతాను కేక్ పిక్చర్స్, యూట్యూబ్లో మళ్ళీ చెక్ చేస్తాను, నా దగ్గర ఉన్న పిక్చర్స్ చూస్తాను. ఎప్పుడైనా మనకి గూగుల్లో అలాగా కనిపిస్తాయి కదా కేక్ షాప్ సంథింగ్ ఏదో యాడ్స్ అలా ఉంటాయి కదా, వాటిలో చూసినప్పుడు కొన్ని పిక్చర్స్ ఉంటాయి కదా, వాటిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటాను. హాఫ్ కేజీ కేక్ కోసం కూడా ఎన్ని పంపిస్తుంటానో వాళ్ళకి, వీటిలో సెలెక్ట్ చేసుకోండి అని. అంటే ఎటు కేక్ చేస్తున్నాం కదా, అదేదో వాళ్ళకి నచ్చినట్టు అలా చేసేద్దామా అనేసి. కొంతమంది నీకు నచ్చినట్లు చేయలే సింపుల్గానే చెప్తారు. కొంతమంది అయితే ఒక్క కేక్లో ఎన్ని డిజైన్స్ చెప్తారంటే అసలు అనవసరంగా పంపించాం, మనకు నచ్చినట్టు చేస్తే అయిపోయేది కదా. ఇప్పుడు 1 కేజీ కేక్ చేసినా అదే పని, హాఫ్ కేజీ కేక్ చేసినా అదే పని. ఇంకా 1 కేజీ కేక్ చేస్తే మనకు కొంచెం ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది. వర్క్ అయితే సేమ్ ఉంటుంది మనకి. ఒక్క కేక్లో 2-3 కేక్స్ డిజైన్స్ కలిపి చెప్తారు. అలాగే ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ నార్మల్గా బయట స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, మామూలుగా డోరీ వేస్తే ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా, పైపింగ్ వేస్తే ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా, అదే దీన్ని ఏమంటారు సైడ్ మనకు అయిపోకుండా ఇంటర్లాక్ చేస్తే ఇంకో 30 రూపీస్ ఎక్స్ట్రా, ఇలా ఇన్ని తీసుకుంటాం కదా. అలాగే కేక్లో కూడా ఇన్ని కస్టమైజేషన్ చేసినప్పుడు దానికి తగ్గట్టు అమౌంట్ కూడా ఇస్తే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సేమ్ ప్రైస్కి బోల్డ్ అని చెప్పేస్తే మనకి ఎంత కష్టంగా ఉంటుంది. అలా అందరూ కాదు, కొంతమంది అలాగా, కొంతమంది అయితే మీకు నచ్చినట్టు చేయండి అనేసి అంటారు. కొంతమంది మనం చెప్తే అర్థం చేసుకుని ఏమన్నా టాపర్స్ కానీ ట్యాగ్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫౌండెంట్ వర్క్ ఏదైనా కానీ చేసినప్పుడు మనం చెప్పామనుకోండి, ఇదిగోండి ఇది ఇంత పడుతుంది, ఇలా కేక్ కాస్ట్ అయితే పెరుగుతుంది అనేసి, అప్పుడు వాళ్ళు అర్థం చేసుకొని కొంతమంది ఇస్తారు. కొంతమందికి ఏంటంటే మనం చెప్పలేము, మళ్ళీ ఎక్కడ దాన్ని ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారనేసి. నేను కేక్ వర్క్ చేస్తుంటే నన్ను కుదురుగా చేసుకోనివ్వరు నా పిల్లలు. అగో పక్కన వాడు వేషాలు చూసారా, దారాలు నవ్వులుతున్నాడు.
తలకి క్యాప్ పెట్టొచ్చానమాట ఇప్పుడు దాకా, అందుకని తల అలా చిందరబందరగా ఉంది. పాపకు చెప్తానమాట, నేను బేక్ చేసేటప్పుడు ఐటమ్స్ అవన్నీ తీస్తాను కదా, అవేమి టచ్ చేయొద్దాము, కొన్ని డెలికేట్గా ఉంటే పాడైపోతే అలాగని టచ్ చేయొద్దామని చెప్తే దాన్ని టచ్ చేయదా. వీడు అలా కాదు, టేబుల్ కదిలిస్తారు, జస్ట్ మన హ్యాండ్ పై తగిలినా కూడా అది పాడైపోతుంది కదా. ఈ క్రీమ్ అంతా మనకి అది కాటన్ అంత సాఫ్ట్గా ఉంటుంది, పాడైపోతే మళ్ళీ రిపేర్ చేసుకోవడం ఎంత కష్టంగా ఉంటుంది. ఈ కేక్ కూడా మన వాళ్ళని, అది ఎవరికైతే నేను కేక్ ఇస్తున్నానో తనని అడిగేసి తనకు నచ్చిన డిజైన్ చూస్ చేసుకుంది. దాన్ని అయితే నేను రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను సెట్ అవ్వడానికి. నెక్స్ట్ అయితే బట్టలన్నీ తీసేస్తున్నా. పాపకు కొంచెం పైకి అయిపోయినాయి అన్నీ. మనం ట్రెడిషనల్ వేర్ ఎన్ని కొంటామో పిల్లలకి కదా, అంటే ఆ అకేషన్ రోజే వేస్తాము. తర్వాత వాటిని వాళ్ళు ఒంటి మీద పెట్టరు, మనం వాళ్ళకి కంఫర్ట్గా ఉండదని మనం వేయము. లాస్ట్ టైం మనకి ఇంటికి క్వార్టర్కి పెయింటింగ్ జరిగినప్పుడు మన క్వార్టర్లో ఒక ఆవిడ హెల్ప్ చేసింది కదా, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను నా దగ్గర ఉండే వస్తువులు ఏవి పాడైపోవు, కలర్ కూడా షేడ్ అవ్వు, అంటే ఎలా ఉన్నాయి అలానే నీట్గా ఉంటాయి అన్నమాట. బట్టలు కానీ లేకపోతే ఏమన్నా ఐటమ్స్ కానీ నేను యూజ్ చేసే సామాన్ కానీ అంత కేర్ఫుల్గా పెట్టుకుంటాను. ఇవన్నీ పిల్లలకి పైకి అయిపోయినాయి. ఒకవేళ వీటిని ఏమన్నా ఇంటి పర్పస్గా అంటే తుడుచుకొని వాటికి వాడడానికి చూడడానికి ఎంత మంచిగా ఉన్నాయి బట్టలు, అలా వాడలేము, అలా అని డస్ట్బిన్లో పడేయలేము, ఎవరికైనా ఇస్తే యూజ్ అవుతుంది కదా అనేసి అది అందుకని అవన్నీ అలా జాగ్రత్తగా దాచిపెట్టాను. ఇవన్నీ కొంచెం టైట్ అయిపోయినాయి, పైకి అయిపోయినాయి అనమాట. ఆ రోజు ఆవిడని అడిగాను అనమాట, ఎవరినైనా అడగాలన్నా కూడా కొంచెం ఏదో అనిపిస్తుంది, మనం వాడేసిన బట్టలు ఇవ్వాలా అనేసి మామూలుగా అడిగాను. ఇలా మంచి బట్టలే ఉన్నాయమ్మా తీసుకుంటావంటే ఆవిడ బంగారంలా తీసుకుంటానంది. ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట. నేను ఒకరోజు తీసిపెట్టి నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు వచ్చి తీసుకొని వెళ్దు అని చెప్పింది అనమాట. చూసారు ఎంత మంచి మంచి బట్టలు, ఎప్పుడన్నా ఒకసారే వేసుకుంటారు, నార్మల్గా యూస్కి వేసుకునే కూడా అంత బాగా త్వరగా చెడిపోవు అనమాట. పిల్లలు కూడా నీట్గానే ఉంచుకుంటారు. ఓన్లీ పైకి అయిపోయినాయే నేను తీసి పెడతాను, మరీ పాడైపోయినాయి కలర్ షేడ్ అయిపోయినట్లయితే ఇంటి పర్పస్కి నేను యూజ్ చేసేస్తాను. బాగున్నాయి ఓన్లీ పైకి అయిపోయినాయి అని అనుకున్న మాత్రం ఇది చూడండి, ఇది చాలా బాగుంది, అసలు వేసుకోలేదు పాప, ఆ సీక్వెన్స్ ఉన్నాయి కదా తనకు గుచ్చుకుంటున్నాయి అంట. నేను ఆవిడ అడిగాను అనమాట, ఇలా గుచ్చుకుంటే లోపల బనియన్ లాగా ఉంటుంది కదా, అది వేసుకొని పైన ఇది వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది, ఇవి ఇవ్వనా అనేసి. ఆవిడ ఏది ఇచ్చినా తీసుకుంటాను, కలర్ షేడ్ అయినవి కూడా తీసుకుంటానని అన్నది. మనకి చూసారా, మనకి నీడ్ లేనివి ఒక్కొక్కరికి అవి బంగారంలాగా అయిపోతాయి. కొన్ని కొన్ని ఏంటి పిల్లల షూస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను మామూలుగా మనకు తెలిసిన వాళ్ళకి అలాగా కొనగలిగిన వాళ్ళకి ఇవ్వడం కన్నా కూడా ఇలాగా ఉంటారు కదా వీళ్ళకి ఇస్తే ఇంకా బెటర్ అనేసి నేను చాలా జాగ్రత్తగా దాచిపెడతాను. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరు దొరకకపోయినా ఇట్లా బ్రిడ్జి కింద అలా ఉంటారు కదా, పోయి మరీ ఇవి ఇస్తాను అనమాట. ఎవ్రీ స్టేట్లో నేను అంతే, ఎక్కడైనా పిల్లలు ఇలా ఉంటే వెంటనే పడేయడం కానీ అలా చేయను. ఎవరైనా కచరా తీసుకెళ్ళడానికి కానీ ఇలాంటి వర్క్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళని అడుగుతాను నార్మల్గా, ఇలాంటివి ఉన్నాయమ్మా బాగానే ఉన్నాయి అని చూపిస్తాను. వాళ్ళకు ఓకే అంటేనే అవన్నీ ఇస్తాను, లేకపోతే ఇలా మొత్తం ప్యాక్ చేసేసి. ఒకసారి నాకు గుర్తుంది మధ్యప్రదేశ్లో ఉన్నప్పుడైతే అక్కడ ఒంటెలు ఉంటాయి అన్నమాట, వాటిని తిప్పుకోవడానికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి సేమ్ ఇలాగే వాళ్ళ దగ్గరికి పోయి, కొంచెం డిస్టెన్స్లో ఉంటారు, మన బిల్డింగ్ నుంచి కనిపిస్తుంది, వెళ్ళి అడిగి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. సేమ్ ఈవిడ ఏటో లక్కీగా మన ఇంటికే వచ్చి తీసుకొని వెళ్ళింది అనమాట. ఆవిడ కోసం అవన్నీ ప్యాక్ చేసి పెట్టేశాము. నాకు కొంచెం ఓల్డ్ బట్టలు అంటే పాడైపోయినాయి కాదు, అంటే చాలా రోజుల నుంచి వాడుతున్నాను కదా అన్నట్టుగా అవి, మా వారి టీ షర్ట్స్ ఇవన్నీ తీసి ఇచ్చానమాట. చాలా హ్యాపీగా తీసుకుంది ఆవిడైతే, చాలా హ్యాపీగా తీసుకుంది ఆ బట్టలు అవన్నీ చూసి. పిల్లల షూస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇచ్చేసాను. ఇంక తర్వాత కేక్ సెకల్స్ అయితే మంచిగా సెట్ అయిపోయినాయి. ఇలాగా ఆ సిలికాన్ మోల్డ్లో నుంచి వాటిని తీసేసి మనం నెక్స్ట్ చాక్లెట్లో డిప్ చేసుకొని మళ్ళీ మనం సెట్ చేసుకోవచ్చు. ఇది నార్మల్గా ఈజీ మెథడ్, నాకు ఇది ఈజీ అనిపిస్తుంది. మామూలుగా ఆర్డర్స్ ప్రకారం అయితే ఫస్ట్ నేను చెప్పాను కదా అలా చేయండి. ఫస్ట్ మోల్డ్లో మనం చాక్లెట్ మెల్ట్ చేసి వేసి, తర్వాత అది గనాష్తో మనం ప్రిపేర్ చేసిన స్పాంజ్ని పెట్టి మళ్ళీ చాక్లెట్ వేసి అలా చేయాలి. ఇంట్లో మనకి ఈజీగా అయిపోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. cake sakal కూడా ఏం తక్కువ కాస్ట్ కాదండి, స్టార్టింగ్ ప్రైస్ 50 ఉంటుంది నార్మల్గా. మనం ఫ్లేవర్ని మనం పైన చేసే డెకరేషన్ బట్టి ఇంకా వాటి కాస్ట్ అనేది పెరిగిపోతుంటుంది. ఈ కేక్ అయితే క్రిస్మస్ కోసం రెడీ చేశాను కదా, ఫైనల్ లుక్ ఇలా ఉందనమాట. నాకైతే భలే క్యూట్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. అక్కడ కమాండ్ హాస్పిటల్ నుంచి వచ్చిన కేక్లో అయితే క్రిస్మస్ థీమ్ ఉందనమాట. మంచిగా రెడ్ గ్రీన్ అలాగా నాకు అనిపించింది. నాకు అలా రెడీ చేయాలని ఉన్నదనమాట, క్రిస్మస్కి తగ్గట్టుగా చేద్దాము అనేసి. కానీ నేను పిక్స్ పంపించాను కదా, తను ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇది కొంచెం ఎక్కువ వెయిటే వచ్చింది, పర్లేదు, ఇది నడుస్తుంది ఏం కాదు. ఇంకా ఆ డిజైన్కి అయితే నేను క్రిస్మస్ ట్యాగ్ పెట్టేశాను. ఇంకా అలా కూడా అది క్రిస్మస్ కేక్ అయిపోతుంది కదా అనేసి. ఇంక తర్వాత పిల్లలతో చక్కగా కేక్ సెకల్స్ నేను కూడా తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.